హలో వ్యూవర్స్, ఎలా ఉన్నారండి? అందరికీ ముందుగా నమస్కారం. రెమెడీస్ అన్నీ కూడా చాలా బాగా చేస్తున్నారు, బాగా ఫాలో అవుతున్నారు, డౌట్స్ అన్నీ అడుగుతున్నారు. చాలా ఆనందంగా ఉందండి. ఎందుకంటే మీరందరూ చేసి మీరందరూ బాగుండాలనే కోరికతోనే కదా మేము ఈ విధంగా చెప్పడం జరుగుతుంది. మీరు మా మీద నమ్మకం ఉంచి మీరు చేస్తున్నారు అంటే మాకు ఇంకా ఆనందంగా ఉంది. చాలామంది నన్ను అడుగుతున్నారు, మేడం మీరు బ్రేస్లెట్స్ చాలా వేసుకుంటున్నారు, వాటి గురించి నాకు చెప్పండి అని అడుగుతున్నారు. బ్రేస్లెట్స్ వీడియోస్ చాలా చేశానండి, మీకు యూట్యూబ్లో ఉంటాయి చూడండి. ఇది వచ్చేసరికి మీకు కరుంగ్లీ బ్రేస్లెట్ అండి. కరుంగ్లీ బ్రేస్లెట్ ఎందుకు వేసుకుంటారు అంటే నవగ్రహ దోషాలని కూడా తీసివేస్తుంది. అదేవిధంగా కరుంగ్లీ బ్రేస్లెట్ చేతికి ఉండడం వల్ల ఒకవేళ మాల ధరిస్తే చాలా మంచిది. మాల మనం ఎవ్రీ టైం ఉంచుకోలేము కాబట్టి దీన్ని వేసుకోవడం వల్ల మనకు వచ్చేటువంటి నెగిటివ్ ఎనర్జీ ఏదైతే ఉంటుందో అది, అలాగే మనకి నెగిటివ్ ఆరా ఏదైతే ఉంటుందో అది కూడా పోతుంది. పాజిటివ్ ఆరా అనేది మనకి చక్కగా డెవలప్ అవుతుంది. మనకి కరుంగలి మాలకి ఉన్న శక్తి చాలా అద్భుతమైనదండి. కాకపోతే ఏంటంటే మీరు నకిలీ మాలలు తీసుకొని వాటిని వేసుకుని నాకు లేదు అని అంటే మనం ఏం చేయలేం. కానీ మంచి ఒరిజినల్ మాల మాత్రం కరెక్ట్గా మీరు తీసుకుని వేసుకున్నట్లయితే దాని రిజల్ట్ మీరు చాలా బాగా పొందుతారు. అదేవిధంగా ఇంకొకటి ఏంటి అంటే మనకి చాలా మంచి రిజల్ట్ ఇచ్చేటువంటిది పైరైట్ బ్రేస్లెట్ అండి. ఇది ఎస్పెషల్లీ ఫర్ మనీ అండి. అందుకనే pyrite is also called as a money magnet అని అన్నారన్నమాట. సో మనీ అట్రాక్ట్ చేయాలి, అలాగే మంచి ధనాకర్షణ కావాలి. వ్యక్తికి ధనాకర్షణ ఉంటే కంపల్సరీగా కూడా మనకి మనీ ఫ్లో వచ్చేటువంటి మార్గాలు అనేవి ఓపెన్ అవుతాయి అన్నమాట. సో ఎప్పుడైతే మన హ్యాండ్కి ఈ పైరైట్ బ్రేస్లెట్ అనేది ఉంటుందో ఆటోమేటిక్గా మనకి మనీ వచ్చేటువంటి మార్గాలు అనేవి ఓపెన్ అవ్వడం జరుగుతుంది. సో ఈ మధ్య కాలంలో చాలామంది తీసుకున్నారు, చాలా మంచి రిజల్ట్స్ వచ్చాయి. చాలామంది ఒకరు తీసుకున్న తర్వాత మళ్ళీ ఇంకొకరు తీసుకుంటున్నారు. ఇవి తీసుకుని కొంతమంది అయితే గోల్డ్లో, కొంతమంది సిల్వర్లో చేయించుకున్నారు. ఒక ఆమె అయితే ఇయర్ రింగ్స్ చేయించుకున్నారు, ఒక ఆమె అయితే నెక్లెస్ చేయించుకున్నారు. నేను ఆల్రెడీ స్టేటస్లో కూడా పెట్టాను, ఇట్లా చేయించుకున్నారు చూడండి బాగుంది అని చెప్పి. వాళ్ళు వేసుకున్న తర్వాత చాలా బాగుండేసరికి వాటిని అట్లా చేయించేసుకున్నారు. డైలీ లైఫ్లో వాళ్ళకి వేసుకుంటూ ఉంటే చాలా బాగుంటుంది అని చెప్పి. మనీ పరంగా ఆర్థికంగా మేము చాలా ఇబ్బంది పడిపోతున్నామండి, ఎంత సంపాదించినా ఎక్కువ ఖర్చు అయిపోతుంది, ఎక్కడికి వెళ్ళినా ఏ పని అవ్వడం లేదు. సో ఇలాంటి దానికి ఏదైనా ఒకటి మాకు రక్షణగా ఉండేది ఏదైనా ఒకటి ఉంటే చెప్పండి. లేదా నరఘోష, నరదృష్టి ఇలాంటివి ఉండడం వల్ల డబ్బులు ఎంత సంపాదించినా ఇంటికి తెచ్చినా కూడా మరలా నెల వచ్చేసరికి మళ్ళీ స్టార్టింగ్ పొజిషన్కి మేము వెళ్ళిపోతున్నాము, అప్పులు అయిపోతున్నాము, ఎన్ని అప్పులున్నా సరే అవి తీర్చుకోవడమే మాకు సరిపోతుంది, ఇట్లాంటివన్నీ కూడా చెప్తున్నారు. అలాంటి వారికి కూడా ఇది చాలా బాగా పనిచేస్తుంది. ఓకేనండి. నెక్స్ట్ ఏంటి అంటే మనకి ఎమితిస్ట్ బ్రేస్లెట్ అండి. ఈ ఎమితిస్ట్ అన్నది ఏంటి అంటే కనుక చాలా అద్భుతమైనటువంటిది.
శని గ్రహానికి సంబంధించినటువంటిది అనమాట. మనకి బ్లూ సఫైర్ అంటాం కదా, ఆ బ్లూ సఫైర్కి మనకి సబ్స్టిట్యూట్ అండి ఎమిథిస్ట్ బ్రేస్లెట్. ఈ శని ఎవరికైతే ఏలినాటి శని, అష్టమ శని, అర్ధాష్టమి శని ఇట్లాంటివి జరిగే వాళ్ళు ఎవరైతే ఉంటారో, నాది ధనుస్సు రాశి కాబట్టి మొన్నటి వరకు ఏలినాటి శని జరిగింది, ఇప్పుడు మళ్ళీ అష్టమ శని స్టార్ట్ అయిపోయింది కాబట్టి నేను దీన్ని కూడా వేసుకుంటున్నాను. కాబట్టి ఫ్రెండ్స్, మీకు ఏదైనా బ్రేస్లెట్స్ కావాలంటే కనుక మీ ప్రాబ్లమ్ని బట్టి మేము చెప్పడం జరుగుతుంది. మాకు మెసేజ్ చేయండి, తప్పనిసరిగా నేను గైడ్ చేస్తాను. Thank you అండి, thank you so much.